పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది దాని ఆ చట్టం వచ్చిన తర్వాత TELANGANA రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఈ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పంచాయతీలో గెలిచిన వాళ్లలో తొంభై శాతం మంది అక్రమాలకు పాల్పడ్డారు. కొద్దిమంది బిల్లులు రాక ఇబ్బంది పడ్డారు. ఏది ఏమైనా పంచాయతీరాజ్ చట్టం నూటికి నూరు పాళ్ళు అమలు జరగకపోగా యాభై శాతం అమలు జరిగింది కూడా తక్కువ. అయితే ఈ నెల ముప్పై ఒకటి తోటి ఆ పదవులన్నీ అయిపోతున్నాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వీటిని వెంటనే ఎన్నికలు నిర్వహించుద్దా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత నిర్వహించుద్దా, ఇంకో ఇంకొంతకాలం వీళ్ళనే కొనసాగించుద్దా అనేది చూద్దాం. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో పంచాయతీ సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా పోటీ చేయాలనుకునే వారికి మా యొక్క సూచన ఏమంటే, పంచాయతీ సర్పంచ్గా గెలవడం అనేది ఒక గ్రామ పంచాయతీ ప్రథమ పౌరులుగా ప్రధాన బాధ్యత వహించడానికి, గౌరవ మర్యాదలు పొందడానికి మాత్రమే వినియోగించాలి తప్ప ఆ ఆ ప్రతిపక్షం మీద ఆ కోపంతో, పగతోటి, వ్యక్తుల మీద, శక్తుల మీద, పార్టీ మీద పగతోటి, లేదంటే ఆ తమ యొక్క దర్పం చూపెట్టుకోవటం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టే ప్రమాదం ఉంది. డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత ఖచ్చితంగా అవినీతి చేయటానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రామ పంచాయతీ స్థాయిలోనే పంచాయతీలకి ఓట్లు జరిగే క్రమంలో నోటికి ఓటు ఇవ్వకుండా గెలవగలిగిన వాళ్ళు నిజాయితీగా పనిచేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్లా కాకుండా డబ్బులు ఖర్చు పెట్టి ఎంత నిజాయితీగా ఉందామన్నా కుదరదు, అది సాధ్యం కాదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టకుండా, నోటికి ఓటు ఇవ్వకుండా గెలవాలని ఎవరికైతే కుతూహలం ఉంటుందో వారు తాము ఇప్పటి వరకు నిజాయితీగా తమ జీవితంలో నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం ఏమైనా పనులు చేశారా, చేస్తే వాళ్ళని గెలిపించడానికి, వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళని గెలిపించడానికి మేము కూడా మద్దతు ఇస్తాం. అదే సందర్భంలో ఇప్పటి వరకు పంచాయతీల్లో జరిగిన అవినీతి అక్రమాలు, వచ్చిన నిధులు, చేసిన పనులు, అయిన ఖర్చులు లెక్కలు అడిగారా, తెలుసుకున్నారా, తెలియజెప్పారా, ప్రజల్ని చైతన్యం చేశారా? వచ్చే పంచాయతీ ఎన్నికల్లో గెలిస్తే పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని పకడ్బందీగా అమలు చేస్తారా అనేది స్పష్టంగా చెప్పిన వాళ్ళకి మేము మద్దతు ఇస్తాం, ప్రచారం చేస్తాం ఉచితంగాని తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎక్కడైనా కూడా ఏ రిజర్వేషన్లు సామాజిక తరగతుల్లో కానీ, స్త్రీ పురుష రిజర్వేషన్లో కానీ, రిజర్వేషన్లో గెలిస్తే అక్కడ రిజర్వేషన్లో గెలిచిన వాళ్ళలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళ కుటుంబాల సభ్యులు తొంభై శాతం సర్పంచుల కుటుంబాల సభ్యులు దాన్ని పరిపాలన చేస్తున్నారు. మా దగ్గరకు వచ్చే వాళ్ళలో కూడా నేను వార్డు మెంబర్ని, నేను సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాను ఇటువంటి చెప్తున్నారు. కానీ వాస్తవంగా అక్కడ అక్కడ మహిళను లేదంటే ఇంకొక ఆర్థిక సామాజిక తరగతికి చెందిన వాళ్ళు సర్పంచ్గా పోటీ చేస్తే వాళ్ళ మీద పెత్తనం చేసే వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. దానికి మేము వ్యతిరేకం. ఓటుకి నోటిచ్చి పోటీ చేయడానికి వ్యతిరేకం. సహజ ఖర్చు పెట్టొచ్చు, కానీ అదేవిధంగా ఆ బినామీల్ని పెట్టి నడపడానికి మేము వ్యతిరేకం. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం ప్రతి రెండు నెలలకోసారి గెలిచిన వాళ్ళు గ్రామ సభ పెట్టి అప్పటి వరకు వచ్చిన డబ్బులు, చేసిన పనులు, అయిన ఖర్చులు, మిగతా పనులు, ఉన్న బకాయిలు, రాని రావాల్సిన బకాయిలు, ఇటువంటి ఎప్పటికప్పుడు ప్రజలకి పారదర్శకంగా సమాచార హక్కు చట్టానికి ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చే విధంగా, అసలు సమాచార హక్కు చట్టం అవసరమే లేని విధంగా, ఆ దరఖాస్తులు అవసరం లేని విధంగా పరిపాలన చేసే వారికి మేము సహకరిస్తామని, ఇప్పటి వరకు ఈ ఐదేళ్ల పంచాయతీల్లో, ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పంచాయతీల్లో ఎంత ఎన్ని పనులు చేశారు, ఎంత ఖర్చు అయింది, దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారనే వివరాలు మా దగ్గర ఉన్నాయి. మంచిగా పరిపాలన చేద్దాం అనుకునే వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము వాళ్ళకి సహకరిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మా యూట్యూబ్ ఛానల్ BMAP, దీన్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సూచనలు సలహాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.